బాలల దినోత్సవం సందర్భంగా cm revanth reddy విద్యార్థులతోటి, గురుకుల విద్యార్థులతోటి అయితే మీటింగ్ అయితే పెట్టిండు. ఆ సందర్భంగా చెప్తున్నాడు, మీ ఉజ్వల భవిష్యత్ కోసమే ఈ కులగణన అనేటువంటిది. మనం చూస్తున్నాం ఈ మధ్య కులగణన మీద ట్రోల్స్ కూడా జరుగుతున్నాయి. ఇంట్లోకి వెళ్ళినటువంటి గవర్నమెంట్ ఆఫీసర్లను కూడా ట్రోల్స్ చేస్తూ వీడియోస్ కూడా పెడుతున్నారు. అదైతే పద్ధతి కాదు, ఎందుకంటే వాళ్ళ డ్యూటీ మీద వాళ్ళు వచ్చిండ్రు. రెండోది ఏంటంటే, సరే మీకు కొన్ని అభ్యంతరమైనటువంటి డీటెయిల్స్ చెప్పలేమన్న డీటెయిల్స్ ఇవ్వకుండా మినిమం రిక్వైర్మెంట్ ఏవైతే డీటెయిల్స్ ఉంటే అవి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అదే నిన్న revanth reddy గారు విద్యార్థులకు కూడా సూచించిండ్రు. ఈరోజు మనం చెప్తున్నాం బీసీ సమాజం ఇంత ఉంది, లేకపోతే ఈ కమ్యూనిటీ ఇంత మంది ఉన్నారు అని చెప్పేటువంటిది. ఆ లెక్కలన్నీ రావాలంటే కంపల్సరీ అయితే కావాలి కదా. ఎవడు బీదోడో, ఎవడు బిక్కోడో, లేకపోతే ఎవనికి లేదో, ఎవనికి అవసరం ఉందో సంక్షేమ పథకాలు అవన్నీ క్లారిటీ వస్తేనే ఆ గవర్నమెంట్ పంపిణీ కూడా చాలా ఈజీ ఉంటుంది. దానికోసం అనేటువంటి కులగణన అయితే చేస్తున్నారు. కొన్ని టెక్నికల్గా ఇష్యూస్ ఇబ్బందులు ఉన్నాయి, ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పలేమన్నటువంటిది స్కిప్ చేయొచ్చు, కానీ మౌండరీ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. revanth reddy గారు కూడా విద్యార్థులకు అదే సూచించారు, మీరు దిశానిర్దేశం చేయండి మీ తల్లిదండ్రులకి. ఈ డీటెయిల్స్ అన్నీ ఉంటేనే ఈ డీటెయిల్స్ అన్నీ ఉంటేనే మనం ఎంత పేదోళమో మనం ఎంత ధనవంతులో తెలిస్తేనే మనకి ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. రెండవది, ఈ కులగణన కంప్లీట్ అయితేనే బీసీ సమాజం యాభై పర్సెంట్ ఉందా, లేకపోతే ఎస్సీ సమాజం ట్వంటీ పర్సెంట్ ఉందా, లేకపోతే ఓసీ సమాజం పది పర్సెంట్ పదిహేను పర్సెంట్ ఉందా, ఆ డీటెయిల్స్ వస్తాయి. వాళ్ళ ఈ సమాజం తక్కువ ఉందంటే వాళ్ళకి కావాల్సినటువంటి బెనిఫిట్స్ ఎక్కువ అందుతున్నట్టయితే ఇంకో కమ్యూనిటీకి ట్రాన్స్ఫర్ చేస్తారు. వాళ్ళ తక్కువ ఉన్నట్టయితే ఆ కమ్యూనిటీకి కావాల్సిన ఫెసిలిటీస్ కూడా, నిధులు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు భావి భారత పౌరులు, మీ తల్లిదండ్రికి నచ్చజెప్పండి. మనం ఈ కులగణన కంప్లీట్ అయితేనే మన సమాజం ఎంతుందో తెలిస్తేనే మనది దాని ఫలంగా మన చదువులు పెరుగుతాయి, వాళ్ళు మనకు కావాల్సిన నిధులు వస్తాయి, మనకు కావాల్సిన సంక్షేమ పథకాలు కూడా గవర్నమెంట్ పెడుతుందని విద్యార్థులు మీ తల్లిదండ్రులు సూచించని cm revanth reddy అయితే వాళ్ళకు ఇటైతే సూచించిండ్రు. ఇదైతే ఇంకోటి ఏంటంటే ఈ కులగణన కూడా కంప్లీట్ అయితేనే ఈరోజు చాలా కులాలు కూడా మా కుల సమాజం ఇంత ఉంది, మాకు ఇంతే తక్కువ వస్తుంది అని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఈ కులగణన సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావాలని అయితే కోరుకుందాం, ఆశిద్దాం.